అందరికీ నమస్కారం. నమక చమకాలు దేనిని జపిస్తే అమృతత్వ స్థితి లేదా పునర్జన్మరాహిత్యపు స్థితి కలుగుతుందో చెప్పమని శిష్యులు యాజ్ఞవల్క మహర్షిని అడిగారు. దానికి ఆయన శతరుద్రేయేణేతి అంటే శతరుద్రియ ఉపాసనలతో మనిషికి అమృతత్వ స్థితి కలుగుతుందని బదులిచ్చారు. శతరుద్రియ మంత్రాలను అమృతం అని పేరు కాబట్టి వాటి ఉపాసనతో జీవుడికి అమృతత్వ సిద్ధి లభిస్తుందని చెబుతారు. శతరుద్రియాన్ని మామూలు మాటల్లో నమక చమకాలు అంటారు. వాటి ఒకదానిలో 11 అణుకాలు ఉంటాయి. ఆ మొత్తాన్ని రుద్రంగా వ్యవహరిస్తారు. రుద్రం శివతత్వాన్ని ప్రతిపాదిస్తుంది. సకల దేవత సమిష్టి రూపం శివతత్వం కనుకనే శివారాధనతో సకల దేవతానుగ్రహ సాధన సులభ సాధ్యమని మాతా సంహిత చెబుతోంది. సూత సంహిత చెబుతోంది. శివుడు నాదశరీరుడు. నాదతనుం అనిశం శంకరం అంటూ త్యాగరాజస్వామి కీర్తించడంలో విశేషం అదే. శివుడి ఘోర అనే రెండో దేహం కూడా ఉంది. ఈ రెండో మూర్తి రౌద్రుడు. రోదయతి సర్వమంతకాల ఇతి రుద్రః. సమస్త జగత్తును లయకాలంలో రదింపచేస్తాడని ఆ మాటకు అర్థం. శివతనువును సంతృప్తిపరిచేందుకు చమకహోమం చేస్తారు. రెండో దేహమైన ఘోరమూర్తిని శాంతింపజేయడానికి వేదం శతరుద్రీయ హోమం నిర్దేశించింది. రుద్రం అంటే రోధింపజేస్తాడని అర్థం. దీన్ని బట్టి ఆ మాటను అమంగళంగా భావించకూడదు. సంసార దుఃఖం నుంచి దూరం చేసేవాడని అర్థం. సంసార మోహాన్ని దూరం చేసేవాడు. సాక్షి రూపంలో లోకంలోని సర్వ ఉపాధులలో నిలిచినవాడు. ఇలా మరెన్నో అర్థాలను రుద్రాశబ్దం ధ్వనిస్తోంది. కాబట్టి రుద్రాశబ్దం పరమపావనం, మంగళకరం అని పెద్దలు స్పష్టం చేశారు. రుద్రాధ్యాయం ఎన్నిసార్లు వర్ణిస్తున్నామనే దాన్ని బట్టి, పఠిస్తున్నామన్న దాన్ని బట్టే లోకంలో 5 హోమ విధానాలు ప్రచారంలో ఉన్నాయి. నమక చమకాలు ఒక్కసారి పూర్తిగా పఠించడాన్ని రూపం అంటారు. రుద్రాన్ని 11 సార్లు చెబుతూ ప్రతిసారి చమక అనువాకాన్ని జోడిస్తే అది రుద్రి. రుద్రాన్ని 11 సార్లు ఆవృత్తి చేస్తే అది లఘురుద్రం అవుతుంది. లఘురుద్రాన్ని 11 సార్లు ఆవృత్తి చేయడాన్ని మహారుద్రంగా వ్యవహరిస్తారు.
మహారుద్రం 11 సార్లు ఆవృత్తం అయితే అది అతిరుద్రం అవుతుంది. వీటిలో మొదటి దానికన్నా రెండోది, రెండో దానికన్నా మూడోది ఫలితాలలో శ్రేష్టమైనవి. దీన్ని ఉత్తరోత్కర ఉత్కర్షగా పేర్కొంటారు. జన్మ జన్మల పాపాలను రుద్రి పోగొడుతుంది. లఘురుద్రం యమలోక దర్శనాన్ని నివారిస్తుంది. దేవతలు నిర్వహించే సోమయాగంలో సమానమైనది మహారుద్రం. అతిరుద్ర హోమఫలం అపరిమితం అని శాస్త్రవచనం. రుద్రజప హోమం కేవలం రుద్రప్రీతికే కాదు, సకల దేవతానుగ్రహ ప్రాప్తికి కూడా కారణమవుతుంది. జన్మకు మూల కారణం కాముడు అంటే మన్మధుడు, మృత్యువుకు కారణమయ్యేవాడు కాలుడు అంటే యముడు. కాముడిని కాలుడిని శివుడు సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. వారిద్దరినీ తొలగించాడంటే జీవుడికి జననము మరణము లేని కైవల్య స్థితిని పరమశివుడు ప్రసాదిస్తాడన్నది పురాణ కథలలో అంతర్అర్థం. అభిషేక ప్రియుడైన శివుణ్ణి లోబర్చుకోవడం భక్తులకు చాలా సులభం. కనుకొనే ఆయనను భక్త సులభుడు అంటారు. ఆకలితో ఒడికి చేరిన పసిబిడ్డకు అమ్మ ప్రేమతో పాలిచ్చినంత తేలికగా వరాలిచ్చేయడం శివుని నైజం. అందుకే భోళాశంకరుడు అన్నారు. దీన్ని గ్రహిస్తే శివతత్వం తేలిగ్గా బోధపడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.